హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఇవాల్టి వీడియో వచ్చేసి chicken curry అండి. ఒక eight to ten K Gs chicken ఎలా వండాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తున్నాను, ఓకేనా? Welcome to our channel LavanyaSambar. కమ్మ కమ్మని చికెను, అలాగే ఎప్పుడు వన్ కేజీ టూ కేజీసే కాకుండా ఇలా పెద్ద మొత్తంలో ఎప్పుడైనా వండాలి అనుకుంటే మీకు కూడా వీడియో పనికొస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ chicken curry అయితే మా hostel లో వండాను అనమాట, అట్లాగే వీడియో తీసి పెడుతున్నాను అనమాట, ఓకేనా? ఇంకా ఇదిగోండి, ఫస్ట్ అయితే పెద్ద ప్యాన్ పెట్టుకొని ఈ కొబ్బరి చిప్ప, అట్లాగే ఇలాచి చెక్క, కొన్ని లవంగాలు అన్నీ కలిపి కూడా మిక్సీకి పట్టించేయాలి. తర్వాత మసాలా దినుసులు షాజీరా, చెక్క, ఇలాచి, అట్లాగే బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, ఇవన్నీ కూడా మసాలాలు కొన్ని ఆయిల్లో వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి యాజ్ యూజువల్ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మా వాళ్ళు ఉల్లిపాయతో పాటు ఒక బీరకాయను కూడా అందులో వేశారండి, తీస్తున్నారనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే మంచిగా మనకు కర్రీ గ్రేవీ అనేది మంచిగా వస్తుంది అనమాట. నేను ప్రతిసారి ఉల్లిపాయలు వేయను, ఒకసారి ఉల్లిపాయలు వేస్తాను, ఒకసారి ఉల్లిపాయ గ్రేవీ లాగా మంచిగా ప్యూరీ చేసి వేస్తాను అనమాట. ఎప్పుడు ఒకే టేస్ట్ వస్తే బోర్ కొట్టేస్తుందని ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తాను అనమాట. ఇవాళ అయితే ఉల్లిగడ్డ ముక్కలే అనమాట, ఇట్లాగే వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇంకా ఇదిగోండి కొబ్బరి ముక్కలు, అలాగే ఇలాచి, చెక్క, మిరియాలు, కొన్ని లవంగాలు అన్నీ కూడా గ్రైండింగ్ చేయించుకు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఇదిగోండి ఆనియన్ అయితే మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు, అట్లాగే మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిందంటే మనకు కర్రీ అనేది చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇంకా ఇందులో కొద్దిగా పుదీనా, మళ్ళీ చికెన్లో కూడా ఆల్రెడీ పుదీనా వేసి కలిపి పెట్టేస్తామన్నమాట. ఇంక ఇందులో పోపులో కొద్దిగా పుదీనా వేస్తామన్నమాట, ఇది ఆయిల్లో ఫ్రై అవ్వడం కోసం అన్నమాట. ఇదిగోండి ఇంక ఇప్పుడు చికెన్ మొత్తం కూడా ఇందులో వేసేసేయాలి. ఇందులో చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, అలాగే ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా నేను, చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా మ్యారినేషన్తోనే మనకు టేస్ట్ అనేది బాగా కుదురుతుంది అనేసి కంపల్సరీగా చికెన్ అయితే ఇలాగ మ్యారినేట్ చేస్తామన్నమాట. సాయంత్రం చికెన్ వండేది ఉంటే పొద్దున్నే చికెన్ తీసుకొచ్చి మంచిగా కడిగేసి తర్వాత ఇట్లాగా మ్యారినేట్ చేసి పెట్టేస్తే ముక్క కూడా సాఫ్ట్గా వస్తుంది అనమాట, నార నార రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి మంచిగా ఆయిల్లో చికెన్ అనేది ఒక పది నిమిషాలు, పది నుండి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనము టమాటాలు అనేది వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా పుదీనా అనేది వేస్తున్నాను అనమాట. ఇంకా ఇది మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం వాటర్ ఊరుతాయి అన్నమాట. వచ్చిన వరకు కూడా మనము నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా మంట పెద్దగా పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వండితే కర్రీలు అనేవి టేస్ట్ ఉండవు అన్నమాట. కొద్ది కొద్దిగా కలుపుతూ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కొంచెం స్లోగా కలుపుతూ సన్నటి మంట మీద వండితే ఏ కూర అయినా కూడా కమ్మగా టేస్టీగా వస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి మొత్తం కూడా మంచిగా కలిపేసామని మూత పెట్టేసాం. ఇంక ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా బుధవారం రోజైతే white plain rice chicken curry అనమాట hostel లో. అదే సండే రోజు అయితే పలావ్ చేస్తానన్నమాట, అంటే బగారా రైస్ చేస్తానన్నమాట. ఇంకా చికెన్లో మొత్తం ఎర్రకారం కాకుండా కొద్దిగా పచ్చికారం కూడా వేస్తే ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. ఇదిగోండి చికెన్ ఆయిల్లో ఉండగానే ఫ్రెష్గా పచ్చికారం చూసారా ఎంత గ్రీనిష్గా ఉందో. పచ్చికారం ఉంటే మనకైతే చాలా మంచిది అసలు. ఎర్రకారం కంటే కూడా పచ్చికారం అనేది హెల్త్కి చాలా మంచిది అసలు. ఇంకా పచ్చికారం కూడా వేసి ఆయిల్లో ఉండగానే మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇది ఇంకా మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. ఇంకా అటు అన్నం అవుతుంది, ఇటైతే చికెన్ అవుతుంది అనమాట. ఇంకా ఇదిగోండి మూత తీసి చూస్తే నీళ్ళు ఎన్ని ఊరాయో, చికెన్లో ఉన్న నీళ్ళే మనకు ఊరుతాయి అన్నమాట. మంచిగా నీళ్ళు ఊరిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు ఉల్లిగడ్డలు వేసినప్పుడు నేను డైరెక్ట్ టమాటాలే వేస్తానన్నమాట. ఉల్లిగడ్డ పేస్ట్ వేసినప్పుడు మళ్ళీ టమాటా ప్యూరీ వేస్తానన్నమాట. అదొక టైప్ వస్తుంది, ఇదొక రకంగా వస్తుంది అనమాట. రెండు కూడా టేస్ట్లో ఎటువంటి తేడా ఉండదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ఇవి అనుకోండి, ఇది ఇలా చేస్తే వైట్ రైస్కి బాగుంటుంది. అలాగే ప్యూరీలు వేసి చేసామనుకోండి పలావ్ కానీ బగారా రైస్లో కానీ బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గా మన chicken curry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులో అయితే కసూరి మేతి వేసి ఇంకా దింపేసుకోవడమే అన్నమాట. కొంచెం లైటింగ్ తక్కువగా ఉండడం వల్ల మనకు కలర్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇదిగోండి పైకి ఆయిల్ తేలింది అంటే మన chicken curry రెడీ అయిపోయినట్టే. సన్నటి మంట మీద మనం ఇట్లాగా గ్రేవీ గ్రేవీ చేసుకుంటే అన్నానికి కలుపుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది అన్నమాట.
ఎప్పుడైనా పెద్ద మొత్తంలో చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే చికెన్ మీరు చేసుకోవచ్చు. ఓకేనా? జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అని అయితే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఓకేనా? అందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు లావణ్య సాంబార్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే కొంచెం మిరియాల రసం అయితే పెట్టాను అన్నమాట. సైడ్కి చికెన్కి మిరియాల రసం, ఇదిగోండి కొద్దిగా మిరియాల రసం. అట్లాగే నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అయితే మీల్ మేకర్ కర్రీ అయితే వండామన్నమాట. ఇదిగోండి, నాన్ వెజ్ వెజ్ తినే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. వాళ్ళ కోసమని మీల్ మేకర్ కర్రీ అయితే వండామన్నమాట. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.